రాజధానిలో అత్యంత ప్రాధాన్యత ఉన్న ఆలయాల్లో మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఒకటి. చారిత్రక నేపథ్యం ఉన్న అనేక నిర్మాణాలు ఈ కోవెలలో ఉన్నాయి. మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అనగానే మొదటగా గుర్తొచ్చేది గాలిగోపురం. అతి తక్కువ పాదపీఠంతో అత్యంత ఎత్తైన గాలిగోపురంగా దక్షిణ భారతదేశంలోనే పేరుగాంచింది ఈ గోపురం. రెండు వందల ఏళ్ల క్రితం రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు ఈ గాలిగోపురాన్ని నిర్మించారు. అయితే ఈ గోపురం ముందు నుండే భారీ వాహనాలు తిరగడంతో పూర్తిగా దెబ్బతిన్నది. ఈ క్రమంలోనే గోపురాన్ని పరిరక్షించేందుకు అనేక చర్యలు చేపట్టారు. దీంతో ఇప్పటికీ ఆ గోపురం అంత ఎత్తులో టీవీగా భక్తులకు దర్శనమిస్తుంది. గాలిగోపురం తర్వాత మరొక నిర్మాణం ముఖమండపం. శ్రీకృష్ణ దేవరాయల కాలంలో ఈ మండపాన్ని నిర్మించినట్లు చారిత్రక ఆనవాళ్లు ఉన్నాయి. ఇరవై ఎనిమిది పిల్లర్లతో భారీ బండరాళ్లతో ఈ మండపాన్ని నిర్మించారు. ఈ మండపంలోనే స్వామి కళ్యాణంతో పాటు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తారు. పెద్ద పెద్ద రాళ్లతో నిర్మించిన మండపంపై ఉన్న కళాకృతులు ఎంతో ఆకట్టుకుంటాయి. అయితే కొన్నేళ్లుగా ముఖమండపంలో పిల్లర్లు కుంగిపోయి నిర్మాణం దెబ్బతిన్నది. దీంతో దీన్ని పరిరక్షించేందుకు గడ్డర్స్ ఏర్పాటు చేశారు. నాలుగు చోట్ల గడ్డర్స్ ఏర్పాటు చేసిన కొన్ని పిల్లర్లు కుంగుతుండటంతో మండపం పైభాగంలోని రాళ్లలో పగుళ్లు ఏర్పడ్డాయి. దీంతో మండపాన్ని తొలగించాలని నిర్ణయించారు. అయితే చారిత్రక నేపథ్యం ఉన్న ఆలయం కావడంతో ముఖమండపం ఆనవాళ్లు తొలగిపోకుండా పునర్నిర్మించాలని భావిస్తున్నారు. పురావస్తు శాఖ ఆలయాలను పునర్నిర్మించే సమయంలో పాటించే పద్ధతినే ఇక్కడ కూడా చేపట్టనున్నారు. ముందుగా మండపం అన్ని రాళ్లకు ఒక క్రమ పద్ధతిలో నంబరింగ్ ఇస్తారు. ఈ నంబర్స్ ఆధారంగానే మండపాన్ని తొలగిస్తారు. ఆ తర్వాత ఆ నంబర్స్ సాయంతోనే తిరిగి నిర్మిస్తారు. ఇందుకోసం అధికంగా నిధులు ఖర్చవుతాయి. ప్రభుత్వం ఇప్పటికే ఆరు పాయింట్ నాలుగు కోట్ల రూపాయల నిధులను విడుదల చేసింది. త్వరలోనే పనులు ప్రారంభం కానున్నాయి. కూటమి ప్రభుత్వంలో కీలకంగా ఉన్న లోకేష్ ఆలయ అభివృద్ధిపై ప్రత్యేకంగా దృష్టి సారించి నిధులు విడుదల చేయించారు. అయితే చారిత్రక ఆనవాళ్లు చెదిరిపోకుండా నిర్మాణం చేపట్టాలని భక్తులు కోరుతున్నారు. కూటమి ప్రభుత్వం కూడా ఆ దిశగానే అడుగులు వేస్తుంది. ఏది ఏమైనా వందల ఏళ్ల నాటి ముఖమండపం చరిత్ర పుటలకే పరిమితం కాకుండా చర్యలు తీసుకోవడంపై స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పునర్నిర్మాణ పనులు పూర్తి చేస్తామని ఈవో సునీల్ చెప్పారు.
క్రాక్లు వచ్చినాయి. క్రాక్లు రావటం వల్ల ఇది చూడటానికి ఒక తామర పుష్పం వల్లే ఉంటుంది. దీనివల్ల ఏమైందంటే అది కూలిపోకుండా ఉండటానికి ఇంజనీర్ వాళ్ళు సూచించిన మీదట కొన్ని గడ్డర్స్ పెట్టేసి టెంపరీగా దాన్ని అలా నిలబెట్టి ఉంచాము. ఇప్పుడు వీటన్నిటిని ఒక్కొక్క దానికి వాటికి నెంబరింగ్ ఇచ్చుకుంటూ మేము తీస్తాం. వాటిల్లో ఆ కాలంలో వినియోగించినవి కనుక చెక్కు చెదరకుండా తీసినప్పుడు చక్కగా వస్తే వాటిని తిరిగి వినియోగించడం జరుగుతుంది. ఏదైనా కానీ కొన్ని క్రాక్స్ లాంటివి, అంటే పగుళ్ళు లాంటివి, కొన్ని భిన్నమైన నిర్మాణాలు ఏమైనా ఉంటే వాటిని తీసేసి ముఖ మండపాన్ని యథావిధిగా శ్రీకృష్ణదేవరాయలు వారు నిర్మి ఎలా అయితే నిర్మించారో అలాంటి రూపాన్ని తిరిగి మేము తీసుకొస్తాము. ఈ తిరిగి తీసుకురావటం కోసమే దీంట్లో ఇంజనీరింగ్ అధికారులు చాలా ప్ర దీని మీద చాలా దృష్టి పెట్టి ఉన్నారు. అలాగే ఈ కాంట్రాక్ట్ చేసే వారు కూడా చాలా శ్రద్ధ కలిగిన వారు, అలాగే నైపుణ్యం కలిగిన వారు అయితే మాత్రమే చేయగలుగుతారు. దాంతోనే మేము సంప్రదించడం జరుగుతుంది.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ పైన ఉన్న స్లాబ్ రిమూవ్ చేయడం కానీ అవన్నీ చేస్తుంటారు.
రీమోడలింగ్ అనేది లేదండి. చక్కగా మొత్తం అంటే ఉన్న నిర్మాణం ఇప్పుడు ఎలా అయితే ఉందో అలాంటిది చక్కగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా, క్రాక్స్ కానీ గటర్స్ కానీ లేకుండా చక్కటి రాతి నిర్మాణము శ్రీకృష్ణదేవరాయలు వారు రెండు వందల సంవత్సరాల క్రితం ఎలా నిర్మించారో అలాంటి నిర్మాణం మళ్ళీ భక్తులు చూడటానికి అవకాశం.
ఎప్పటిలోపు పని మొదలుపెట్టే అవకాశాలు ఉన్నాయి?
దీనికి మేము కాలపరిమితి పెట్టమండి. ఎందుకంటే ఆ ఆ నిర్మాణానికి వినియోగించిన